నమస్కారం. ఇక్కడ thank you.
Madam, ఏ మేడం పేరండి? ఏమో తెల.
ఇంటర్మీడియట్ బోర్డు రిలీజ్ చేసినటువంటి ఫలితాలలో సూర్యాపేట నారాయణ కాలేజీకి సంబంధించినటువంటి మా విద్యార్థులందరూ కూడా మంచి ఫలితాలు సాధించారు. ముఖ్యంగా బైపీసీలో స్టేట్ ర్యాంక్తో పాటుగా సూర్యాపేట డిస్టిక్ ఫస్ట్ మార్క్ సాధించింది మా పాప గంగోత్రి అనే పాప. Nine ninety five district topper, అదేవిధంగా స్టేట్ మార్క్తో ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ బైపీసీలో ఈ పాపతో పాటుగా నైన్ నైంటీ టూ రిజ్వాన్ అనే బాబు కూడా నైన్ నైంటీ టూ మార్క్స్ సాధించాడు. అదేవిధంగా ఎంపీసీలో four sixty eight marks four sixty eight marks state మార్క్స్తో పాటుగా డిస్టిక్ టాప్ మార్క్స్ సాధించినటువంటి దేదీపి అనే అమ్మాయి కూడా ఉంది. ఇది ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటి result. Next four sixty seven వచ్చినటువంటి సాత్విక మన డిస్టిక్ టాపర్గా ఉంది. ఇవి మన మన నారాయణ సంస్థలు నార్మల్ విద్యార్థులతో సూర్యాపేటలో సాధించినటువంటి మంచి రిజల్టు. ఈ రిజల్ట్ రావడానికి కృషి చేసినటువంటి తల్లిదండ్రులకి, అదేవిధంగా మా సంస్థలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందానికి, అదేవిధంగా మా గ్రూపు సంబంధించినటువంటి ఈ స్టూడెంట్స్ అందరికీ నార్మల్ విద్యార్థుల నుండి మంచి మార్క్స్ తీసుకురావడానికి ఈ మైక్రో షెడ్యూల్ చాలా ఉపయోగపడింది. ఇది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి పేరు పేరున వాళ్ళకి మా లెక్చరర్స్ నుండి మంచిగా బోధించడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రుల సాయంతో మన సూర్యాపేట ప్రజలందరికీ కూడా మన సూర్యాపేట నుండి నిలవడం జరిగింది. సో ఈ విద్యార్థుల్ని ప్రతి ఒక్క అధ్యాపకులను అందరం కూడా పేరు పేరున వీళ్ళనందరినీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి మాకు మా సంస్థ తరఫున మంచి మార్క్స్ రావడానికి విద్యార్థులతో మాట్లాడి అదేవిధంగా షెడ్యూల్ నడిపించడం కానీ మాకు సంబంధించి ఇక్కడ మా కో మా డీన్ సార్ శ్రీనివాస్ రెడ్డి గారు విద్యార్థులకి మా స్టాఫ్ కూడా మంచి సహకారం అందించారు. అదేవిధంగా మా ఏజిఎం గారు ఈ కాలేజీ నడిపించే విధానంలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఫలితాలు సాధించడానికి మంచి సహకారం అందించారని నేను అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ ఈ రిజల్ట్ రావడానికి మా మేనేజ్మెంట్ సమిష్టి సమిష్టి కృషి అంటే ముఖ్యంగా వైస్ ప్రిన్సిపాల్ దగ్గర నుండి అదేవిధంగా లెక్చరర్ దగ్గర నుండి చిన్న ఆఫీస్ స్టాఫ్ కూడా మంచి సహకారం అందించారు కాబట్టి అందువల్ల మేము ఈ రిజల్ట్ ప్రొడ్యూస్ చేయగలం. ఇంకా ఇవే కాకుండా రానున్న రోజుల్లో బైపీసీ సంబంధించి నీటు నీటు సంబంధించి అదేవిధంగా అడ్వాన్స్లో కూడా మంచి రిజల్ట్స్ తీసుకొస్తామని మీడియా మిత్రులందరికీ ఈ ముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు సాత్విక. నాకు ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్ వచ్చాయి ఎంపీసీలో. మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు నాకు చదవడంలో. అండ్ నారాయణ షెడ్యూల్ మాకు చాలా యూజ్ అయింది. స్టాఫ్ కూడా చాలా కోఆపరేటివ్గా హార్డ్ వర్క్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు. Thank you.
First time చెప్పు, గట్టిగా చెప్పు.
నా పేరు రిజ్వాన్. నాకు నైన్ నైంటీ టూ వచ్చినాయి. I'm very thankful to my parents who joined me in this wonderful institution. I'm also very happy to achieve this success.
నా పేరు సింగం గౌతమి. ఇంకా హైయెస్ట్ మార్క్స్ రావడానికి కృషి చేసిన మా తల్లిదండ్రులకి మరియు నారాయణ స్టాఫ్ మరియు మా లెక్చరర్స్కి అభినందనలు తెలుపుకుంటున్నాం. ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. ఇన్ని మార్క్స్ రావడానికి కాలేజ్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు.
Right, okay.
మా అమ్మాయి ఎంపీసీలో నారాయణ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది. మా అమ్మాయికి స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. That I'm very thankful to Narayana staff. చాలా మంచి సహకారం ఇచ్చి మా అమ్మాయికి ర్యాంక్ ఇచ్చినందుకు స్పెషల్లీ ప్రిన్సిపల్ నుంచి ప్రతి స్టాఫ్ మెంబర్కు I'm too most thankful to the staff of Narayana.
Daddy training.